హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మొలకలు విత్ వెజిటేబుల్ కర్రీ అండి ఇది. ఇదైతే కొరియాండర్ రైస్ అండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ముందుగా మనం మొలకలు కూరకి కావాల్సిన మసాలాలండి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత తీసుకోండి, మన కాయగూరలను బట్టి ఉంటుంది. పెసలు దానికి కావాల్సినవి అవన్నీ బాగా పేస్ట్ చేసేసుకోవాలి. ముందుగా మనము ప్రాసెస్లోకి వచ్చేస్తే ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలండి. తర్వాత మనము మొలకెత్తిన చిన్న పెసలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి, అన్నీ కలిసేలాగా. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి బాగా నీట్గా కలుపుకోవాలి. మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా తొందరగా కుక్ అయిపోతాయి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత మనము ఒక 2 మినిట్స్ అలా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే దాంట్లో ఉండే పచ్చివాసన అంతా పోవాలి కదా, మొలకలు కదండి, అంటే తొందరగా కుక్ అయిపోతాయి. కానీ మనం ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. పిల్లలకైతే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కలుపుతాం కదా మనము. ఇంకా మనం ముందు చూపించాం కదండి మసాలాలు, అవన్నీ పేస్ట్ చేసుకొని దీంట్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఒక 2 విజిల్స్ అయితే సరిపోతాయండి. ఎందుకంటే మొలకలు కదా, తొందరగా ఉడికిపోతాయి. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసినాం కాబట్టి మనమేం ఎక్కువ విజిల్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు. 2 విజిల్స్ అయితే సరిపోతాయి. అంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు ఒక 3 విజిల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. కుక్కర్తో అవసరం లేదనుకుంటే మనం ఇట్లనే ఉడికించుకోవచ్చు. ఏమంటే టైం ఎక్కువ పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతాయి కదా, వెజిటేబుల్స్ కూడా తొందరగా మ్యాష్ అయిపోతాయి ఎక్కువ ఉడికితే. అందుకే 2 విజిల్స్ అయితే సరిపోతాయి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళైతే 3 విజిల్స్ పెట్టుకోండి. కుక్కర్ అవసరం లేకుంటే ఇంకా మనం మామూలుగా కూడా చేసుకోవచ్చండి గిన్నెలో. ఇంకా మట్టి కుండలో చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పోషకాలు అన్నీ అందుతాయి మనకి. మట్టి కుండలో వాడుకుంటే చాలా మంచిది కూడా. అయిపోయిందండి, 2 విజిల్స్ అయిపోయింది. కూర అయితే ఇలా వచ్చింది. చూడడానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా మసాలా రైస్ చేస్తున్నా. మసాలా అంటే మసాలా ఏం కాదండి, కొరియాండర్ ఉంటే కొంచెం పిల్లలకి బాగా తింటారని నేను ఇలా చేస్తున్నాను. ఏం లేదండి, మనం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. చెక్క, లవంగం, జీలకర్ర, షాజీరా వేసాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవడమే. వెజిటేబుల్స్ ఏమి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనము ఆల్రెడీ అన్నంలో ఉడికిస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఉడికిపోతాయి. కొంచెం తక్కువ మంట మీదే ఫ్రై చేసుకోండి, ఆయిల్ అంతా బాగా ఫ్రై అయ్యేలా.
తర్వాత కొంచెం నేను అది కొరియాండర్ పేస్ట్ వేసాను కలర్ కోసము. మనం కొరియాండర్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఆ పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి. మనం బియ్యం తీసుకున్నాం కదండి, దానికి ఎంత సరిపడా వాటర్ కావాలో అవి వేసేసుకున్న తర్వాత ఉప్పు సరిపడా చూసుకోవాలండి. రైస్ వేయకుందే ఉప్పుగా ఉంటే మనం బియ్యం వేసుకున్నా సరిపోతుంది. వాటర్ వేసుకున్నాం కదండి, అది పొంగ వచ్చే వరకు చూసుకొని ముందే వేసుకోకూడదు. రైస్ బాగా పొంగాలి, బాగా తెరల కాగితేనే మనము బియ్యం వేసేసుకుంటే బాగుంటుంది. రైస్ కూడా బాగా పొడి పొడిగా బాగుంటుంది.